మే నుండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా మేష రాశి వారికి ఎలా ఉండబోతుందో చూస్తే ఆశ్చర్యపోతారు. ఒక వ్యక్తి పరిచయం జరుగుతుంది. మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు కూడా మీకు తిరుగు ఉండదని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారి జీవితంలో ఒక వ్యక్తి పరిచయం కూడా జరగబోతుంది. ఈ వ్యక్తి పరిచయం వల్ల మేషరాశి వారి జీవితంలో అనూహ్యమైన మార్పులు అయితే ఏర్పడబోతున్నాయి. ఈ మార్పులు చూసి మీరే ఆశ్చర్యపోక తప్పదు. అలానే ఈ వ్యక్తి వల్ల మేషరాశి వారు ఆనందం కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తి కారణంగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు ఏవైతే ఉన్నాయో వారి యొక్క అభివృద్ధికి ఎంతగానో సహాయపడతాయని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో వ్యాపార విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎంతగానో నమ్మిన వ్యాపార పార్ట్నర్లు ఎవరైతే ఉన్నారో వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వ్యాపారానికి సంబంధించి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం మంచిది కాదు. కొంతమంది వ్యక్తులు వ్యాపారంలో పెట్టుబడి పెట్టి వారి పార్ట్నర్ మీద ఉన్న నమ్మకంతో వ్యాపారానికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా పార్ట్నర్ మీద వదిలేయడం జరుగుతుంది. అయితే దీనినే కొంతమంది అదునుగా తీసుకుని వ్యాపార విషయంలో మిమ్మల్ని మోసం చేయడానికి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి వ్యాపార వ్యవహారాల్లో మాత్రం అస్సలు ఇతరులకు తావివ్వద్దు. కొన్ని సందర్భాల్లో మీరు కూడా వ్యాపారానికి సంబంధించి ప్రతి విషయాన్ని కూడా దగ్గరుండి పరిశీలించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో వ్యాపార పరంగా నూతన ప్రారంభాల కంటే ప్రస్తుతం ఉన్న వ్యాపారాన్ని మీరు అభివృద్ధి చేయడంపై దృష్టి పెట్టుకున్నట్లయితే మీకు అనుకూల ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో వాటి కొరకు కానీ ప్రయత్నించినట్లయితే అవన్నీ వడ్డీతో సహా వసూలయ్యే అవకాశాలు అధిక శాతం కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. పరిశ్రమలకు సంబంధించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ఎవరైతే శత్రువులు ఉన్నారో అంతర్గత శత్రువులు కానీ బహిర్గత శత్రువులు కానీ వారి నుండి ఈ సమయంలో ఉపశమనం అయితే దొరుకుతుందని చెప్పుకోవచ్చు. వారు మీ నుండి దూరంగా ఉండడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఈ సమయంలో ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పారిశ్రామిక రంగ పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంతమంది వ్యక్తుల సహకారం వల్ల పూర్తయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఉదాహరణకు మీకు జరిగేటువంటి నూతన పరిచయాలు ఏవైతే ఉన్నాయో అవి పలుకుబడి కలిగిన పరిచయాలు అయితే వాటిని ఉపయోగించుకొని మీరు మీకు కావలసిన పనులు పూర్తి చేయించుకోవడం జరుగుతుంది. అయితే మేషరాశి వారు ఎప్పుడైనా కూడా వారికి ఎవరైనా సహాయం చేసినట్లయితే దాన్ని జీవితంలో ఎప్పుడూ మర్చిపోరని చెప్పుకోవచ్చు. అవతలి వారికి వారి అవసరం ఎప్పుడైనా వచ్చినప్పుడు సహాయ శక్తిలో వారు చేయగలిగినంత కూడా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరికి అబద్ధాలు చెప్పేవారన్నా లేదా మోసం చేసేవారన్నా చాలా చిరాకు. అటువంటి వ్యక్తులు తిరిగి చూడడానికి కూడా ఇష్టపడరు. వీరు ఎక్కువగా మాటకి మనిషికి విలువనివ్వడం జరుగుతుంది. డబ్బు కంటే వీరి జీవితంలో వ్యక్తి యొక్క గుణం అలానే వారి యొక్క అలవాట్లకి ఎక్కువగా ఆసక్తి చూపుతూ అలాంటి వారితో స్నేహం చేయడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మేషరాశి వారి ఈ సమయంలో శుభ ఫలితాలు పొందబోతున్నారు. ఎంతో కాలం నుండి ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే అనుకూల ప్రదేశాలకు బదిలీలు ఏర్పడకపోవడం వల్ల, ఏర్పడిన ప్రదేశాల్లో అధిక వ్యయాలు ఉండటం వల్ల నిరంతరం మీకు నిరుత్సాహ ఫలితాలే ఎదురవుతూ ఉన్నాయి. అయితే ఈ సమయంలో ఉద్యోగ పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగానికి సంబంధించి మీకు అనుకూల ప్రదేశాలకు బదిలీలు ఏర్పడడంతో పాటుగా ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి మీ ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ మాసంలో పూర్తి చేయించుకోవడం జరుగుతుంది. వ్యాపార పరంగా కూడా దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకున్నాం. అన్ని రంగాల్లో సక్సెస్ రేట్ అధికంగా ఉంటుంది. మేషరాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా గురుబలం అధికంగా ఉంది. గురుబలం ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో ఆర్థిక పరంగాను విద్య పరంగా ఎటువంటి లోటు ఉండదు. విద్యార్థులు ఉత్తమమైన ప్రణాళికలు, లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని ఆ ప్రణాళికల పరంగా పనులు చేస్తూ లక్ష్యాలు సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇతర ప్రదేశాల్లో ఎవరైతే విద్యాభ్యాసానికి వెళ్ళాలనుకుంటున్నారో అటువంటి ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. మేషరాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ జీవితంలోకి ప్రవేశించబోయే వ్యక్తి మీ జీవిత భాగస్వామి రూపంలో కూడా ఉండవచ్చు. కాబట్టి నూతన ప్రవేశాలు ఏవైతే ఉంటాయో వాటి పట్ల జాగ్రత్తగా వ్యవహరించుకుని సరైన వ్యక్తులను ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. మేషరాశికి సంబంధించి ఆరోగ్యపరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉంది. నిరంతరం కూడా మేషరాశి వారికి ఏవో చిన్న చిన్న సమస్యల వల్ల ఆరోగ్యం గురించి వీరికి ఎప్పుడూ కూడా అధిక దిగులు ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మాత్రం ఆరోగ్య విషయంలో ఎంతో ఆనందంగా ఉండబోతున్నారు. ఆరోగ్యపరంగా మిమ్మల్ని ఎన్నో సంవత్సరాలుగా వేధిస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్య విషయంలో అనుకున్న ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా కూడా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు పొందే అవకాశం కనిపిస్తుంది.
రాజకీయ పరంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలకు ఎంతో వ్యతిరేకత అయితే వచ్చి ఉంటుంది. అయితే ఈ సమయంలో ఆ నిర్ణయాలకు వచ్చిన ఫలితాలు చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంతటి చక్కటి ఫలితాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. ప్రజల్లో కూడా ఆదరణ విపరీతంగా పెరుగుతుంది. మేషరాశికి సంబంధించి ఏవైతే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి తగాదాలు జరుగుతూ ఉన్నాయో ఈ సమయంలో అటువంటి తగాదాల నుండి విముక్తి పొందుతారు. ప్రభుత్వ పరంగా మీకు రావాల్సిన ఆస్తి ఏదైతే ఉందో అదంతా కూడా చట్టపరంగా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు పేరు ప్రఖ్యాతులు కానీ డబ్బుకు కానీ ఎటువంటి లోటు ఉండదు. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులతో ముందుకు వెళ్తారు. అలానే కళాకారులు ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడం జరుగుతుంది. స్థిరాస్తులు కొనుగోలు చేయడం కానీ లేదా కళారంగ పరంగా మీరు చేయాలనుకున్న డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. మేషరాశి వారు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మి ఆర్థిక పరంగా ఎటువంటి సహాయాలు చేయవద్దు. కొన్ని సందర్భాల్లో మీరు ఆర్థిక పరంగా వారికి చేసినటువంటి చేబోదులు కానీ సహాయాలు లేదా హామీలు ఏవైతే ఉన్నాయో అవే మీకు సమస్యలుగా తయారయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో విందు వినోదాల్లో పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులను కలుస్తారు. అలానే అధిక సమయం దైవ ప్రాంగణంలో గడుపుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.